వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుందని, ప్రజలందరూ సంక్షేమ పథకాలతోటి సంతోషంగా ఉంటారని, అలాంటి అద్భుతమైన పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి వెంటే మేమందరం నడుస్తామని, కొత్తపేటలో జగ్గిరెడ్డిని గెలిపించుకుని జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకుంటామని తెలియజేసి ఆలమూరు మండలం చెముడులంక గ్రామం నుండి జనసేన సీనియర్ నాయకులు నాగిరెడ్డి వెంకటేశ్వరరావుతో పాటుగా కొత్తపేట నియోజకవర్గం వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి చిర్ల జగ్గిరెడ్డి వైసీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
వీరబాబన్న, వీరబాబన్న, ఈ పక్కన వచ్చి.
మన పంచాయతీ చేయాలి.
ఇప్పుడు షాక్ అయిపోతారు.
నాన్న బెంగళూరు.